ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులు వేగంగా నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా లబ్ధిదారులకు సూచించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఇల్లంతకుంట మండలంలోని శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి ఫంక్షన్ హాల్లో రెండవ విడత కింద ఏడు వందల అరవై ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ ఉత్తర్వులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ ఇల్లంతకుంట మండలంలో మొదటి విడతలో నలభై ఐదు ఇండ్లు, రెండో విడత కింద ఏడు వందల అరవై ఇండ్లను పూర్తి పారదర్శకంగా అర్హులకు ఎంపిక చేసి నేడు ఉత్తర్వులు పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు ఇంటి లబ్ధిదారులకు నాలుగు దశల్లో ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందన్నారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు, గోడలు నిర్మిస్తే ఒక లక్ష రూపాయలు, స్లాబ్ నిర్మించిన తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో లక్ష రూపాయలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ అవుతాయని కలెక్టర్ తెలిపారు.